Hi friends, welcome back to Parthvis Kitchen. కరకరలాడే చెకోడీలు మన ఇంట్లో చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. వాళ్ళకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టడానికి చాలా బాగుంటాయి. నేను చెప్పే కొలతలతో ప్రిపేర్ చేసినట్లయితే ఈ చెకోడీలు చాలా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా పెసరపప్పుని నానబెట్టుకోవాలి. ఒక బౌల్లోకి టూ టేబుల్ స్పూన్ పెసరపప్పు వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుని టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. మరలా ఇంకో వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఈ పెసరపప్పుని నానబెట్టుకోవాలి. పెసరపప్పు నానేలోపు వేరొక బౌల్లోకి టూ కప్స్ రైస్ ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఈ బియ్య పిండి మనకి సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది, లేకపోతే మన ఇంట్లో అయినా సరే చేసుకోవచ్చు. టూ కప్స్ బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ శనగపిండిని వేసుకోవాలి. శనగపిండి వేయటం వల్ల చెకోడీలు క్రాక్స్ రాకుండా చాలా సాఫ్ట్గా వస్తాయి. బియ్యపిండి శనగపిండి అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని మనం ఏ కప్పుతోటైతే బియ్యం పిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోటి టూ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం టూ కప్స్ రైస్ ఫ్లోర్ని తీసుకున్నాం కాబట్టి టూ కప్స్ వాటర్ని కూడా తీసుకోవాలి. వన్ is to one రేషియోలో తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వాముని యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. పావు tea spoon baking powder add చేసుకోవాలి. అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని వాటర్ స్ట్రెయిన్ చేసుకుని పెసరపప్పుని ఈ వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్ని బాగా మరిగించాలి. వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని యాడ్ చేసుకోవాలి. పిండి యాడ్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని వాటర్లోకి పిండి అంతా కలిసేటట్టు గెరిటతోటి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకున్నాక మరలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ మిశ్రమం అంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది బాగా చల్లారిన తర్వాత చేతితోటి చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చపాతీ పిండిలాగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం పిండిని తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోవాలి. మనకి చకోడీలు ఎంత సైజు కావాలంటే ఆ సైజులో రోల్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని సగం కట్ చేసి రౌండ్గా చుట్టుకోవాలి. ఈ విధంగా చకోడీ షేప్లో చుట్టుకుని ఎడ్జెస్ని కవర్ చేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం చకోడీలన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మొత్తం చకోడీలన్నీ ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ చకోడీలు ఫ్రై చేయటం కోసం ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న చకోడీలను వేసుకోవాలి. ఇవి ఒకదానిపైన వేసుకున్నా పర్వాలేదు, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సెపరేట్ అయిపోతాయి. ఈ విధంగా చకోడీలను వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత గెరిటి పెట్టి కలుపుకోవాలి. కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు కలుపుకున్నట్లయితే అవి విరిగిపోతాయి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అటు ఇటు కలుపుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చకోడీలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మొత్తం చకోడీలన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే కరకరలాడే చకోడీలు రెడీ అయిపోయినాయి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. వాళ్ళకి స్నాక్స్ బాక్స్లోకి పెట్టడానికి చాలా బాగుంటాయి. Thank you for watching. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you. Bye bye.